Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో భాగంగా భారత రాజ్యాంగ పరిమాణ క్రమం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, రాజ్యాంగ భావనను తొలిసారిగా శాస్త్రీయంగా వివరించిన తత్వవేత్తను తెలపండి. చూడండి, రాజ్యాంగ భావనను తొలిసారిగా శాస్త్రీయంగా వివరించిన తత్వవేత్తను తెలపండి. ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఆన్సర్ ఒకసారి చూస్తే అరిస్టాటిల్. నెక్స్ట్, క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. చూడండి, సరైనవి అడిగాడు ఏబీ స్టేట్మెంట్లో. ప్రపంచంలో మొదటి లిఖిత రాజ్యాంగం అమెరికా, ప్రపంచంలో మొదటి అలిఖిత రాజ్యాంగం బ్రిటన్. వీటిలో ఏవి సరైనవి? లిఖిత రాజ్యాంగం అమెరికా, ప్రపంచంలో మొదటి అలిఖిత రాజ్యాంగం బ్రిటన్. వీటిలో ఏవి సరైనవి? ఇక్కడ ఇవ్వబడిన రెండూ కూడా సరైనవి. నెక్స్ట్, రాజ్యాంగ పాలన ప్రజల్లో చైతన్యానికి స్ఫూర్తి నింపడానికే తప్ప నియంత్రణకు బానిసత్వానికి సంకేతం కాదని పేర్కొన్న రాజనీతిజ్ఞుడు ఎవరు? చూడండి, రాజ రాజ్యాంగ పాలన ప్రజల్లో చైతన్యాన్ని స్ఫూర్తిని నింపడానికే తప్ప నియంత్రణకు బానిసత్వానికి సంకేతం కాదని పేర్కొన్న రాజనీతిజ్ఞుడు ఎవరు? Answer Aristotle. Next, fourth ఎస్టేట్కు సంబంధించి కింది వాటిలో సరైంది ఏది? చూడండి, ఫోర్త్ ఎస్టేట్కు సంబంధించి కింది వాటిలో సరైంది తెలపండి. చూడండి, బ్రిటన్ పార్లమెంట్లో సభ్యుడు ఎడ్బర్గ్ ఈ పదాన్ని తొలిసారిగా ప్రయోగించాడు. ప్రభుత్వ అంగాలైన శాసన నిర్మాణ శాఖను మొదట ఎస్టేట్గా, కార్యనిర్వాహక శాఖను రెండవ ఎస్టేట్గా, న్యాయశాఖను మూడో ఎస్టేట్గా వ్యవహరిస్తారు. పత్రికలను లేదా ఎలక్ట్రానిక్ మీడియాను ఫోర్త్ ఎస్టేట్గా పరిగణిస్తారు. ఇక్కడ ఏది ఫోర్త్ ఎస్టేట్కు సంబంధించి కింది వాటిలో సరైంది? చూడండి, సరైంది కనుక చూస్తే ఇక్కడ ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా ఫోర్త్ ఎస్టేట్కు సంబంధించి సరైనవి. నెక్స్ట్, రెగ్యులేటింగ్ చట్టం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు వందల డెబ్బై మూడుకు సంబంధించిన ప్రశ్న. భారతదేశంలో రెగ్యులేటింగ్ చట్టాలకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. కాంపిటేటివ్ ఎగ్జామ్లో కంపల్సరీగా ఒక క్వశ్చన్ వస్తుంది. ఇక్కడ చూద్దాం, స్టేట్మెంట్స్ ఇచ్చాడు. డెబ్బై మూడు పంతొమ్మిది పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ చట్టానికి సంబంధించిన ప్రశ్న. భారతదేశానికి సంబంధించిన తొలి లిఖిత చట్టం. ఈ చట్టాన్ని పదిహేడు వందల డెబ్బై మూడు మే పద్దెనిమిదిన అప్పటి బ్రిటిష్ ప్రధాని లార్డ్ వార్త్ బ్రిటిష్ పార్లమెంట్లో ప్రవేశపెట్టాడు. బెంగాల్ గవర్నర్ హోదాను గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మార్చారు. ఈ చట్టం ప్రకారం మొదటి గవర్నర్ జనరల్ వారెన్ హేస్టింగ్స్. వీటిలో సరైంది తెలపమన్నాడు. చూడండి, సరైంది ఏది అన్నాడు. సరైంది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు వందల డెబ్బై మూడు చూడండి, మరలా రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు వందల డెబ్బై మూడుకు సంబంధించి సరికాంది అడిగాడు. ఇంతకుముందేమో సరైంది అడిగాడు, ఇప్పుడు చూడండి సరికాంది అడిగాడు. సరికాంది ఈ చట్టం ఆధారంగా పదిహేడు వందల డెబ్బై నాలుగులో కలకత్తాలోని పోర్ట్ విలియంలో సుప్రీంకోర్టును ఏర్పాటు చేశారు. ఒక ప్రధాన న్యాయమూర్తి, ముగ్గురు సాధారణ న్యాయమూర్తులు ఉన్నారు. మొదటి ప్రధాని సర్ ఎలిజా ఇంఫే. పైవన్నీ సరైనవి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం చూడండి. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు వందల డెబ్బై మూడులోని చూడండి లోపాలను సవరించడానికి చూడండి రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు వందల డెబ్బై మూడులోని లోపాలను సవరించడానికి బ్రిటిష్ పార్లమెంట్ పిట్స్ ఇండియా చట్టం ఎప్పుడు చేసింది? పిట్స్ ఇండియా చట్టం ఎప్పుడు చేసింది? ఆన్సర్ పదిహేడు వందల ఎనభై నాలుగు. నెక్స్ట్ దేశంలో మొదటిసారిగా ద్వంద్వ పాలనకు సంబంధించి చూడండి, దేశంలో మొదటిసారిగా ద్వంద్వ పాలనకు నాంది ప్రస్తావన చేసిన చట్టం ఏది? చూడండి, ద్వంద్వ పాలనకు సంబంధించిన చట్టం ఏది మొదటిసారిగా? ఆన్సర్ రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు వందల ఎనభై నాలుగు. నెక్స్ట్ పిట్స్ ఇండియా చట్టం పదిహేడు వందల ఎనభై నాలుగుకు సంబంధించి చూడండి, పిట్స్ ఇండియా చట్టం పదిహేడు వందల ఎనభై నాలుగుకు సంబంధించి సరైనది తెలపండి. చూడండి, ఈ చట్టం ప్రకారం ఇండియాలోని పరిపాలనా అంశాలను రెండు రకాలుగా వర్గీకరించారు. రాజకీయ వ్యవహారాలు, బోర్డ్ ఆఫ్ కంట్రోలర్, వాణిజ్య వ్యవహారాలు, కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్, గవర్నర్ కార్యనిర్వాహక మండలి సంఖ్య నాలుగు నుంచి మూడుకు తగ్గించారు. నాలుగు నుంచి మూడుకు తగ్గించారు. పైవన్నీ సరైనవి. ఏది సరైంది అని అన్నాడు ఇక్కడ. ఆన్సర్ ఒకసారి చూస్తే పిట్స్ ఇండియా చట్టం పదిహేడు వందల ఎనభై నాలుగుకు సంబంధించి ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ చార్టర్ చట్టం పదిహేడు వందల తొంభై మూడు చూడండి, పా చార్టర్ చట్టం పదిహేడు వందల తొంభై మూడు చేసినప్పుడు గవర్నర్ జనరల్ ఎవరు? చూడండి, గవర్నర్ జనరల్ ఎవరు? ఆన్సర్ కారన్ వాలిస్. నెక్స్ట్ భారత్లో క్రైస్తవ మిషనరీలు చూడండి, భారత్లో క్రైస్తవ మిషనరీలు, చర్చీలు, క్రైస్తవ మిషనరీ హాస్టళ్లను ఏ చట్టం ద్వారా నెలకొల్పారు? ఏ చట్టం ద్వారా నెలకొల్పారు? ఆన్సర్ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల పదమూడు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next పన్నులు విధించడానికి చూడండి, పన్నులు విధించడానికి, అవి చెల్లించడానికి, చెల్లించని వారిపై చర్యలను తీసుకునే అధికారాన్ని స్థానిక సంస్థలకు ఏ చట్టం ద్వారా కల్పించారు? చూడండి, పన్నులు విధించడానికి, అవి చెల్లించడానికి, చెల్లించని వారిపై చర్యలు తీసుకునే అధికారాన్ని ఏ చట్టం ద్వారా కల్పించారు? ఆన్సర్ రెగ్యులేటింగ్ చట్టం పద్దెనిమిది వందల పదమూడు. నెక్స్ట్ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల పదమూడుకు సంబంధించి చూడండి, చార్టర్ చట్టం పద్దెనిమిది వందల పదమూడుకు సంబంధించి సరికాంది తెలుపమన్నాడు. చూడండి, ఇక్కడ సరికాంది అడిగారు. ఇక్కడ సరికాంది కనుక చూస్తే మత నియోజకవర్గాలు ఏర్పాటు చేశారనేది సరికాంది.
నెక్స్ట్, చార్టర్ చట్టం పద్దెనిమిది వందల ముప్పై మూడు చూడండి, చార్టర్ చట్టం పద్దెనిమిది వందల ముప్పై మూడుకు సంబంధించి సరైనది తెలపండి. చూడండి, ఏబి ఇచ్చాడు. బెంగాల్ గవర్నర్ జనరల్ హోదాను ఇండియన్ గవర్జ గవర్నర్ జనరల్గా మార్చారు. తొలి Indian governor general William Bentinck. వీటిలో సరైనది ఏది అన్నాడు. సరైనది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండూ కూడా సరైనవే. నెక్స్ట్, చార్టర్ చట్టం పద్దెనిమిది వందల ముప్పై మూడు ప్రకారం భారతీయ లా కమిషన్ అధ్యక్షుడు ఎవరు? చూడండి, పద్దెనిమిది వందల ఎనభై మూడు ముప్పై మూడు ప్రకారం చూడండి, పద్దెనిమిది వందల ముప్పై మూడు ప్రకారం భారతీయ లా కమిషన్ లా కమిషన్ అధ్యక్షుడు ఎవరు? Answer Lord Macaulay. Next, పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టాన్ని ఉద్దేశించి బానిసత్వానికి ఒక నూతన చట్టాన్ని భారతదేశంపై రుద్దారు. ఇంజన్ లేకుండా గట్టి బ్రేకులున్న యంత్రమని ఎవరు వ్యాఖ్యానించారు? చూడండి, పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టాన్ని ఉద్దేశించి ఇంజన్ లేకుండా గట్టి బ్రేకులున్న యంత్రమని ఎవరు వ్యాఖ్యానించారన్నారు? Answer Jawaharlal Nehru. Next, charter చట్టాల్లో చివరిది ఏది? చార్టర్ చట్టాల్లో చివరి దాన్ని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ చార్టర్ చట్టం పద్దెనిమిది వందల యాభై మూడు. నెక్స్ట్, ఇక్కడ జతపరచమన్నాడు. చూడండి Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్యకాలంలో ఎక్కువ క్వశ్చన్స్ సరైనదేదో తెలపండి, సరికాందేదో తెలపండి, అలాగే ఇలా మ్యాచ్ the following లాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, అభ్యర్థులు గమనించాలి. చూడండి, ఇక్కడ జాబితా వన్ జాబితా టూతో జతపరచమని అడిగాడు. Civil procedure code, Indian penal code, criminal procedure code, POTA చట్టం అవి ఎప్పుడు చేశారనేటి ఇక్కడ సంవత్సరాలు ఇచ్చాడు, వాటిని జతపరచమన్నాడు. చూడండి ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, భారత ప్రభుత్వ చట్టం. చూడండి, భారత ప్రభుత్వ చట్టం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్రభుత్వ చట్టం పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో పొందుపరిచిన అంశం ఏది? పొందుపరిచిన అంశాన్ని తెలపండి అన్నాడు. Answer governor general of India హోదాను వైస్రాయ్ ఆఫ్ ఇండియా మార్చారు. తొలి verse viceroy Lord Canning, board of control రద్దు చేశారు. నెక్స్ట్, భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదుకు సంబంధించి సరికాంది ఏది అన్నాడు ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో. పంతొమ్మిది వందల ముప్పై ఐదుకు సంబంధించి సరికాంది అడిగాడు ఇక్కడ. చూడండి, సరికాంది కనుక చూస్తే సార్వజనీన ఓటు హక్కు అనేది సరికాంది. నెక్స్ట్, పిట్స్ ఇండియా చట్టం పదిహేడు వందల ఎనభై నాలుగు. చూడండి, పిట్స్ ఇండియా చట్టం పదిహేడు వందల ఎనభై నాలుగు ద్వారా ప్రవేశపెట్టిన board of control control court of directors అనే ద్వంద్వ పాలన ఏ చట్టం ద్వారా రద్దయింది? చూడండి, ఏ చట్టం ద్వారా రద్దయింది? ఆన్సర్ భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe.
నెక్స్ట్ క్వశ్చన్, భారత కౌన్సిల్ల చట్టం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ప్రకారం, చూడండి యాభై ఎనిమిది ప్రకారం వైస్రాయ్ పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు? చూడండి పదవీ కాలానికి సంబంధించిన ప్రశ్న, పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు? ఆన్సర్ ఐదు సంవత్సరాలు. నెక్స్ట్, భారత కౌన్సిల్ల చట్టం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది సారాంశాన్ని వైస్రాయ్ లార్డ్ కానింగ్ ఏ నగరంలో చదివి వినిపించాడు? ఆన్సర్ అలహాబాద్. నెక్స్ట్, పోర్ట్ఫోలియో విధానం ప్రవేశపెట్టిన వైస్రాయ్ ఎవరు? చూడండి పోర్ట్ఫోలియో విధానం ప్రవేశపెట్టిన వైస్రాయ్ ఎవరు? Answer Lord Canning. Next, India పాలన. చూడండి ఇండియా పాలన బ్రిటిష్ చక్రవర్తి లేదా రాణి ఆధీనంలో వచ్చినట్లు బ్రిటిష్ విక్టోరియా రాణి ఎప్పుడు ప్రకటన చేసింది? బ్రిటిష్ విక్టోరియా రాణి ఎప్పుడు ప్రకటన చేసింది? ఆన్సర్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నవంబర్ ఒకటి. నెక్స్ట్, భారత వైస్రాయ్ గవర్నర్ జనరల్కు, చూడండి భారత వైస్రాయి గవర్నర్ జనరల్కు ఆర్డినెన్స్ జారీ చేసే అధికారం కల్పించిన చట్టాన్ని గుర్తించండి. చూడండి అధికారం కల్పించిన చట్టం. ఆన్సర్ రెగ్యులేటింగ్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి. నెక్స్ట్, పద్దెనిమిది వందల అరవైలో చూడండి పద్దెనిమిది వందల అరవైలో బ్రిటిష్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పద్ధతి ఏది? పద్దెనిమిది వందల అరవైలో బ్రిటిష్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పద్ధతి ఏది? ఆన్సర్ పోర్ట్ఫోలియో పద్ధతి, బడ్జెట్ పద్ధతి. నెక్స్ట్, బ్రిటిష్ ప్రభుత్వం సివిల్ సర్వీస్ల చూడండి సివిల్ సర్వీస్ల వయోపరిమితిని పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో పంతొమ్మిది ఏళ్లకు తగ్గించింది. మళ్ళీ ఏ సంవత్సరం దాన్ని ఇరవై నాలుగు ఏళ్లకు పెంచారు? ఇరవై నాలుగు ఏళ్లకు ఏ సంవత్సరంలో పెంచారు? ఆన్సర్ పద్దెనిమిది వందల తొంభై రెండులో. నెక్స్ట్, మతతత్వ నియోజకవర్గాల మతతత్వ నియోజకవర్గాల పితామహుడు ఎవరు? చూడండి మతతత్వ నియోజకవర్గాల పితామహుడుగా ఎవరిని పిలుస్తారు? Answer Lord Minto. Next question, మత ప్రాతిపదికన తొలిసారి నియోజకవర్గ గణాల ఏర్పాటుకు అవకాశం కల్పించిన చట్టం. మత ప్రాతిపదికన తొలిసారి నియోజకవర్గ గణాల ఏర్పాటుకు అవకాశం కల్పించిన చట్టాన్ని గుర్తించమన్నాడు. ఆన్సర్ భారత కౌన్సిల్ల చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, భారత కౌన్సిల్ల చట్టం. చూడండి భారత కౌన్సిల్ల చట్టం పంతొమ్మిది వందల తొమ్మిదికి సంబంధించి సరైంది అడిగాడు. ఇక్కడ స్టేట్మెంట్లు ఇచ్చాడు చూడండి, ఏబి అనే ఏబిసిడి అనే స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ చట్టాన్ని మింటో మార్లే సంస్కరణలను పేర్కొంటారు. అప్పటి గవర్నర్ వైస్రాయ్ లార్డ్ మింటో, భారత వ్యవహారాల కార్యదర్శి మిర్లో మార్లే, గవర్నర్ కార్యనిర్వాహక మండలిలో తొలిసారి భారతీయులకు సభ్యత్వాన్ని కల్పించారు. సభ్యత్వాన్ని పొందిన తొలి భారతీయుడు సత్యేంద్ర ప్రసాద్ సింహ.
దీంట్లో సరైంది ఏవి అని అడిగాడు. సరైంది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, భారత కౌన్సిల్ల చట్టం పంతొమ్మిది వందల తొమ్మిదిని ఉద్దేశించి, చూడండి, భారత కౌన్సిల్ల చట్టం పంతొమ్మిది వందల తొమ్మిదిని ఉద్దేశించి హిందువులకు ముస్లింలకు మధ్య ఏర్పాటు బీజాలు వేసి వారి మధ్య అడ్డగోడలు సృష్టించిందని, భారత విభజనకు నాంది పలికిందని ఎవరు వ్యాఖ్యానించారు? ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్, పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టానికి, చూడండి, పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టానికి సంబంధించి కింది వాటిలో ఇవ్వబడిన స్టేట్మెంట్లో ఏ బిసిడి అనే స్టేట్మెంట్లో సరైనవి ఇవి. చూడండి, పంతొమ్మిది వందల పంతొమ్మిది భారత ప్రభుత్వ చట్టాన్ని మాంటెంగ్ చేమ్స్వర్డ్ సంస్కరణలను పేర్కొంటారు. నాటి భారత కార్యదర్శి మాంటెంగ్, నాటి భారత వైస్రాయి చేమ్స్వర్డ్ ఈ చట్టాన్ని పంతొమ్మిది వందల రూపొందించినప్పటికీ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో అమల్లోకి వచ్చింది. వీటిలో సరైనది అడిగాడు. సరైనది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, మాంటెగ్ చెమ్స్వర్డ్ సంస్కరణలకు చూడండి, మాంటెగ్ చెమ్స్వర్డ్ సంస్కరణలు పంతొమ్మిది వందల పంతొమ్మిదికి సంబంధించి సరైనవేవి? చూడండి, రాష్ట్ర స్థాయిలో ద్వంద్వ పాలనను ప్రవేశపెట్టారు. దేశంలో మొదటిసారిగా ద్విసభా పద్ధతిని ప్రవేశపెట్టారు. భారత హై కమిషనర్ అనే పదవిని సృష్టించారు. ఏవి సరైనవి అన్నారు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, ఏ కమిటీ సూచన మేరకు, చూడండి, ఏ కమిటీ సూచన మేరకు భారత్కు విడిగా ఒక పబ్లిక్ కమిషన్ ఏర్పాటు చేశారు? చూడండి, భారత్కు విడిగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేశారు. Answer Lee commission. Next, మత ప్రాతినిధ్యం ప్రకారం, చూడండి, మత ప్రాతినిధ్యం ప్రకారం సిక్కులకు, క్రిస్టియన్లకు, ఆంగ్లో ఇండియన్లకు, ఐరోపా వారికి మత నియోజకవర్గాలను ఏ చట్టం ప్రకారం ప్రకటించారు? ఏ చట్టం ప్రకారం ప్రకటించారు? ఆన్సర్ భారత కౌన్సిల్ల చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది. నెక్స్ట్, పంతొమ్మిది వందల పంతొమ్మిది సంస్కరణలు అసంతృప్తి, నిరాశతో పాటు సూర్యుడు లేని ఉదయంగా, చూడండి, సూర్యుడు లేని ఉదయంగా ఉందని అభిప్రాయపడిన వారు ఎవరు? ఆన్సర్ బాలా గంగాధర్ తిలక్. నెక్స్ట్, ఏ సంస్కరణలను బ్రిటిషర్లు ప్రకటించి, చూడండి, ఏ సంస్కరణలను బ్రిటిషర్లు ప్రకటించి ఉండాల్సింది కాదని, ఏ చట్టాన్ని భారతీయులు స్వీకరించడం తగదని శ్రీమతి అనిబీసెంట్ ఏ చట్టాన్ని ఉద్దేశించి వ్యాఖ్యానించారు? చూడండి, ఆన్సర్ భారత్ కౌన్సిల్ల చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది. నెక్స్ట్, సైమన్ కమిషన్ను బ్రిటిష్ ప్రధాని బాల్డ్విన్ ఎప్పుడు ప్రకటించారు? చూడండి, సైమన్ కమిషన్ను బ్రిటిష్ ప్రధాని బాల్డ్విన్ ఎప్పుడు ప్రకటించారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్. నెక్స్ట్, సైమన్ కమిషన్ భారతదేశానికి ఏ సంవత్సరంలో వచ్చింది? చూడండి, సైమన్ కమిషన్ భారతదేశానికి ఏ సంవత్సరంలో వచ్చింది? ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది. నెక్స్ట్, సైమన్ కమిషన్ భారతీయులు ఎందుకు వ్యతిరేకించారు? చూడండి, సైమన్ కమిషన్ను భారతీయులు ఎందుకు వ్యతిరేకించారు? చూడండి, ఈ కమిటీలో సభ్యులందరూ భారతీయులైనందుక, ఈ కమిటీలో సభ్యులందరూ బ్రిటిషర్లు కావడం వలన, ఈ కమిటీలో సభ్యులందరూ మహిళలు కావడం వలన, ఈ కమిటీలో సభ్యుడిగా గాంధీజీ ఉండటం వలన ఎందుకు భారతీయులు ఈ కమిటీని వ్యతిరేకించారు? ఆన్సర్, ఈ కమిటీలో సభ్యులందరూ బ్రిటిషర్లు కావడం వల్ల. నెక్స్ట్, సైమన్ కమిషన్ను ఇంగ్లాండ్ ప్రభుత్వం ఎందుకు నియమించింది? చూడండి, సైమన్ కమిషన్ను ఇంగ్లాండ్ ప్రభుత్వం ఎందుకు నియమించింది? ఆన్సర్, భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ప్రవేశపెట్టిన రాజ్యాంగ సంస్కరణలను సమీక్షించడానికి. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలో భారత రాజ్యాంగ పరిణామ క్రమం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు. Pls friend's, మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. ఇంకా మంచి వీడియో అందించడానికి మీకు నాకు యూస్ఫుల్గా ఉంటుంది. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.